బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయిన Yashmi direct Bigg Boss buzz ఇంటర్వ్యూలోకి అయితే అడుగుపెట్టింది. ఇంటర్వ్యూలో అర్జున్ అయితే ఫస్ట్ ప్రమాణ పూర్తిగా అన్నీ నిజాలే చెప్పాలంటే హా ప్రమాణ పూర్తిగా నిజాలే చెప్తా అన్న యష్మి మొత్తం నిజాలే చెప్పిందంటారా? Anyway Bigg Boss interview full చూస్తే గానీ అర్థం కాదు ఎవరికైనా. ఎనీవే ప్రమాణం అయితే చేసేసింది. ఇంకా బిగ్ బాస్ బజ్ నుంచి I mean ఇంటర్వ్యూలో హౌస్ నుంచి బయటికి రావడానికి మీ గేమే కారణమా అని అర్జున్ అడిగితే తను ఒకటే చెప్పింది. I mean తను తీసుకోలేకపోతుంది. ఎనీవే అక్కడ ఆల్రెడీ క్లిప్స్ కూడా చూపించాడనమాట అర్జున్. నిఖిల్తో I'm single, you are single, but I'm the open some అది ఇది తన ఆర్గ్యూ చేసి I mean మాట్లాడింది. సమ్ తను తనే క్రియేట్ చేసుకుంది అనేది అర్జున్ అయితే అక్కడ ప్రోమో ప్రకారంగా చూసుకున్న క్లారిటీ ఇచ్చాడు. ఎనీవే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో ఇంకా యష్మి ఎన్ని విషయాలు చెప్పబోతుందో అయితే మనం వెయిట్ చేయాలి. ప్లస్ నిజాలు చెప్తుందా ఇప్పుడైనా, లేదంటే గ్రూపిజం లాగా అబద్ధాలు చెప్తుందా కూడా వెయిట్ చేయాలి. ఎనీవే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా తన గ్రూప్ గేమ్ పరంగానే ఆ గౌతమ్ని డైరెక్ట్ నామినేట్ చేయడం అనేది కరెక్ట్ అనిపించలేదు చాలామందికి. ఎందుకంటే తను ఆల్రెడీ నిఖిల్ వల్ల నెగిటివ్ అయ్యానని చెప్పి నిఖిల్తో ఆర్గ్యూ చేసి గొడవలు పడి అండ్ పృథ్వీతో గొడవలు పడి అట్లా చేసి ఇట్లా చేసి ఆఖరికి వీళ్ళనే నామినేట్ చేసింది. అంటే తిను మైండ్లో పెట్టుకున్నది అసలు ఆ మైండ్ అనేది బయటికి రానివ్వలేదు అనేది బయట వాళ్ళ థాట్ అనమాట. ఎనీవే బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే యష్మి బయటికి వెళ్ళడం కరెక్టే అంటారా? I mean ఎంతమంది అనుకుంటున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే చాలామంది అయితే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి I mean Yashmi eliminate అవ్వదు, సీక్రెట్ రూమ్కి పోతుందేమో అనుకున్నారు. But direct interview I mean eliminate అయిపోయింది. బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో కూడా ఇంటర్వ్యూ ఇచ్చేసింది. ఎనీవే యష్మి ఎలిమినేట్ అయితే కరెక్టే అనుకునే వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి. ప్లస్ ఇంకా తిని ఈ ఫ్లిప్పింగ్ లేకుండా ఉంటే తిని టాప్ 5లో ఉండేది అనుకునే వాళ్ళు కూడా నాకు కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండింగ్లో ఉన్న పృథ్వీ యష్మిలో అయితే యష్మి ఎలిమినేట్ అయిపోయింది. కన్నడ బ్యాచ్లో ఫస్ట్ పర్సన్ యష్మి ఎలిమినేట్ అవ్వడం ఎంతమంది I mean Telugu team Kannada team అని సపరేట్ చేసిన యష్మి ఫస్ట్ ఎలిమినేట్ అవ్వడం అనేది మీకు ఎలా అనిపిస్తుందో నాకు కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.